Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
చేప గుడ్డు తెచ్చాను,
ఆ!
దంచుకున్న పేస్టు బాగా పొడి పొడి అవుతుంది ఇది.
ఆ!
5 కిలోల చేపకు కేజీ రవ్వ ఇదే ఉంది, జననే ఉంది.
ఆ! కోడిగుడ్డు పురుటిలాగా ఉంది.
ఆహా,
మావా! అది ఏంటి మంచి ఆవేశం మీద ఉన్నావు, ఎరుపు షర్ట్ వేసి విప్లవకారుడిలాగా గొడ్డలు పట్టుకుని.
ఆవేశం ఏమి కాదు, కట్టెలు కావాలి కదా ఇప్పుడు వంట చేసుకోవాలంటే కట్టెలు గట్రా కావాలి కదా, అందుకని మొద్దు మొద్దు దిగేద్దామని ఉండా.
ఆ!
ఈరోజు మంచి టయానికి వచ్చినావు నువ్వు మాత్రం.
ఆ!
ఈరోజు నీకు ఒక స్పెషల్ ఐటెం పెడతా, దాని గురించి చెప్తా, అందరూ అది విని ఎడ్యుకేట్ కావాలి.
ఆ! ఆ!
ఉండు, ఈ మొద్దు దానికి పోదాము.
ఆ! బా!
చేప గుడ్డు ఉంటుంది కదా, దాన్ని జన అంటారు.
ఆ! ఆ! జన శన ఏదో అంటారు సంథింగ్. ఆ!
కొందరు శన అంటారు, మామూలుగా జన అంటారు.
ఆ! ఆ!
జనే కరెక్టు, ఎందుకంటే జన్మనిచ్చేది జన.
ఆ! ఓకే. ఆ!
బాగా చెప్పానా?
ఆ! ఏదో బావుంది. <laughs> నిజమో కాదో పక్కన పెడితే.
నిజమే, అది జన అనే పదమే కరెక్టు.
బావుందా? ఆ!
అంటే జననం
హ్మ్.
ఈ ఆ చేప గుడ్డులో నుంచి, ఆ చేప గుడ్డు ఎంత స్ట్రాంగ్ అంటే తెలుసా, ఒకసారి గుడ్డు పెట్టిందనుకో, నీళ్ళన్నీ నిండిపోయి ఆ గుడ్డు అలాగే ఉండి 7 ఏళ్ళు ఉంటుందంట.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
అది 7 ఏండ్లు
గుడ్డంటే ఇప్పుడు జన అంటే ఇంతంతంతంత ఉంటాయి.
సన్నవి ఉంటాయి.
ఆ! అవన్నీ గుడ్లా?
అదే అన్ని గుడ్లే, కొన్ని లక్షలు కోట్లలో ఉంటుంది ఆ గుడ్డు.
అన్ని గుడ్లున్నట్టా? ఆ! ఆ! హ్మ్. హ్మ్.
ఆ ఒకసారి గుడ్డు పెట్టిందనుకో, ఆ గుడ్డు అన్నీ పోయి అక్కడక్కడ రాళ్ళ కింద అయిపోయి ఆ ఏరో చెరువో ఎండిపోయినాక, ఎండిపోయిన ఎండాకాలం వచ్చినా ఏం చెక్కు చేరవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ మళ్ళీ ఏడాది వర్షాలు పడతాయి కదా, ఆ వర్షాలకు వచ్చిన నీళ్లకు ఆ గుడ్డు పిగిలి అందులో నుంచి చేపలు వస్తాయి.
హ్మ్. హ్మ్. ఓహో!
ఇప్పుడు చెరువుల్లో చేపలు ఎట్లా వస్తాయి?
హ్మ్.
చెరువు అంతా ఎండిపోతుంది.
అవునవును.
ఎండిపోయిన తర్వాత మళ్ళీ వర్షం పడి నీళ్ళు వస్తాయి కదా, ఆ నీళ్ళు వస్తే ఆటోమేటిక్గా చేపలు పుడతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడ ఆకాశం నుంచి పడవు,
అది మేమందరం ఇదే అనుకుంటాం. ఏంటి ఆకాశం నుంచి వస్తున్నాయా? చేపలు ఎక్కడి నుంచి వస్తున్నాయా అని చెప్పి.
ఎక్కడి నుంచి వస్తాయని. అంటే ఎన్ని ఎన్ని రకాల జాతులు ఉన్నాయో అన్ని రకాల జాతులు మళ్ళీ పుడతాయి దాంట్లో.
ఆ! అవును.
పెంపుడు చేపలు ఉన్నాయి కానీ ఆ కాలంలో న్యాచురల్గా పడేటి చేపలు.
ఆ!
అంటే తప్పేం లేదు.
ఎన్నేళ్ళు ఉంటది ఒక గుడ్డు? చేప గుడ్డు?
7 ఏళ్ళు ఉంటుంది అది.
7 ఏళ్ళు బ్రతికుంటది.
ఏడేండ్లు వర్షం రాకున్నా కూడా ఆ గుడ్డు అలాగే చెడిపోదు, పగలదు, ఏడు అట్నే ఉంటుంది.
ఆ! సో, ఇప్పుడు మనిషిలాగా 9 నెలలకి బయటకొచ్చేయడం ఎలాగనే కాన్సెప్ట్ ఉండదు.
అట్టే ఉండదు.
ఆ!
ఈ సంవత్సరం గుడ్డు పెట్టిందనుకో, మా వచ్చే సంవత్సరం ఖచ్చితంగా ఉంటాయి కదా.
ఆ! ఆ!
మా ఏట్లో అయితే ఒక 7 ఏళ్ళు వర్షాలు లేవు.
హ్మ్.
7 ఏళ్ళ తర్వాత వర్షాలు పుట్టినప్పుడు చేపల్లో పిల్లలు పుట్టినాయి.
ఆ!
ఏంటని చెప్తే మా పెద్దలు చెప్పిండ్రు, చేప గుడ్డు 7 ఏళ్ళు ఉంటుందని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం ఏం చేస్తామంటే, చేప గుడ్డు తెచ్చాను,
ఆ! వాహ్!
మంచి దొరికింది.
హ్మ్. చాలా ఇందులో ఎన్ని లక్షలో, కోట్లో ఉన్నట్టున్నాయి గుడ్లు.
ఇది పెట్టేసుకొని అది అది కాగే లోపల మనం పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అన్నీ కోసి పెట్టుకుందాము.
ఆ! ఆ! హ్మ్.
ఇది కూడా పులుసు ఏం పెట్టుకోరు దీన్ని,
హ్మ్.
ఫ్రైనే చేస్తారు. మామూలుగానే కోడిగుడ్డు ఫ్రై ఎట్లా చేస్తారో దీన్ని ఫ్రై కూడా అట్నే చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
కోడిగుడ్డు ఫ్రైలో ఏం చేస్తారు, అల్లం వెల్లుల్లి వేస్తారు.
హ్మ్.
నేను ఉల్లిపాయ తెల్లబాయ వేస్తా.
హ్మ్. ఎడ్యుకేట్ చేయబోతున్నాను చాలా మందిని. చాలా మందికి.
అది చెప్తా.
ఆ!
ఏంటంటే చేప గుడ్డు గురించి చెప్పుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేప గుడ్డు ఎంత మెడికేటెడ్ అంటే ఇప్పుడు మనం తెలియక అంటే ఇది దొరక్క ప్రకృతిలో దొరికేటివన్నీ మనకు మంచి బలాన్ని, శక్తిని ఇస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ లేకుండా ఇప్పుడు మందులు వచ్చిన తర్వాత పిల్లలు పుట్టకుండా కూడా మాత్రలు వాడితే ఆడుతారు.
హ్మ్.
అది న్యాచురల్గా చిన్నప్పటి నుంచి మనం తినే తిండిలో, పౌష్టికాహారంలో, బలమైన ఆహారంలో మన రకరకాల మన ప్రకృతిలో ఉన్న మన చేపలు, మాంసము, మాంసకృతులు ఉండేటి పుట్టగొడుగులు ఇట్లాంటివన్నీ తినాలి.
హ్మ్. హ్మ్.
అవి తినకుండా చిన్నప్పటి నుంచి బర్గర్లు, పిజ్జాలు అవన్నీ తింటే మనిషిలో ఉండే సహజ లక్షణాలన్నీ పోతున్నాయి అన్నమాట.
హ్మ్.
ఈ చేప గుడ్డు ఏం చేస్తుందంటే, ఈ దీంట్లో ఉండే గొప్ప విశేషం ఏంటంటే శుక్రకణాలు పెంపొందే విధంగా చేస్తుంది.
హ్మ్.
ఈ చేప గుడ్డు తినడం వల్ల ఎవరికైతే శుక్రకణాల లేమి అంటే మనం పునర్జన్మ ఇవ్వడానికి దాంట్లో కౌంటింగ్ అంటారు, ఎగ్ కౌంటింగ్ అని.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
ఆ ఎగ్ కౌంటింగ్ ఈ ఎగ్గు తింటే పెరుగుతుంది మొగాళ్ళలో.
ఓకే. ఓకే.
శాస్త్రోక్తంగా చాలామందికి జరిగినాయి.
హ్మ్.
నేనే చాలామందికి సజెస్ట్ చేసిన, చేస్తే వాళ్ళు చెప్పారు, నువ్వు చెప్పినాక మాకు గర్భం నిలబడింది అంటే మగాళ్ళు తినడం వల్ల, ఆడవాళ్ళ సంగతి మనకు తెలియదు కానీ ఆడవాళ్ళకైనా మొగాళ్ళకైనా కూడా ఇది సహజ సిద్ధంగా దొరికే చేప గుడ్డు కాబట్టి ఈ గుడ్డు ద్వారా శుక్రకణాలు పెరిగి, అంటే ఏదో మునక్కాయ తింటే అది తింటే అవన్నీ శాస్త్రోక్తమైనట్టు కాదు.
హ్మ్. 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 హ్మ్.
మునక్కాయ పొడుగుందని భారతీయ రాజా సినిమాలో పెట్టాడు, అంటే ఏం కాదు కానీ అంటే మామూలుగా సృష్టి కార్యం అనేది అదొక ఫీల్డ్.
హ్మ్. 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 హ్మ్.
ఫిజికల్గా 50% ఉంటే మెంటల్గా 50% ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఇది అయితే నేను ప్రాక్టికల్గా చూశాను,
హ్మ్.
కాబట్టి నీకు నేను చెప్తా ఉన్నా.
హ్మ్.
ఇప్పుడు ఇలా సగం లేట్ అవుతుంది, సరిపోతుంది.
కాదు, ఇది వేపుడు. నేను లాస్ట్ ఎపిసోడ్‌కొచ్చినప్పుడు అప్పుడు కూడా వేపుడే చేసావు. కానీ అప్పుడు ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేయించలేదు కదా!
దాంట్లో ఒక్కొక్కసారి కొరమేండ్లు వాటికైతే కొంచెమే ఉంటుంది.
ఆ!
ఈ రవా చేప కదా, కొరమేండ్లు కొంచెం ఉంటుంది.
హ్మ్.
అందుకని ఓ బట్టలో కట్టి కూరలో వేసేది, కూర డిస్టర్బ్ కాకుండా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఉడుకుతుంది, అది ఉడుకుతుంది, చిన్న కలిసిపోకుండా బట్టలో కొట్టి వేసేదన్నమాట.
ఓకే. కూరలో కలిసిపోకుండా అది. ఆ! ఓకే.
ఏ రకరకాల పద్ధతులు.
ఇప్పుడు ఇదేం చేప ఎంతుంది మొత్తం? ఇంత జనం వచ్చింది మనకి?
ఇదే రవ్వ చేప.
రవ్వ చేప.
ఇది ఎన్ని కిలోలు? 5 కిలోల చేప.
ఓకే.
5 కిలోల చేపకు కేజీ రవ్వ ఇదే ఉంది, జొన్నే ఉంది.
ఆ! ఆ!
మాడకుండా చూసుకోవాలి. ఇది
ఆ! ఇలా అంటుకుపోతూ ఉంటదా? అడుగున?
అంటుకుపోతూ ఉంటుంది, మంట ఎక్కువైంది కదా.
ఆ! హ్మ్.
అరోమా ఇరోమా రావడం లేదా మరి.
హ్మ్. వస్తుంది ఆల్రెడీ సువాసన. అరోమా అని మేము అంటదా?
అరోమా ఖుష్బు. హిందీ మాటలు బాగుంటాయి అబ్బా, హిందీ మాటలు కూడా బాగానే ఉంటాయి, అర్థం కావాలి అయితే, అర్థమైతే అన్నీ బాగానే ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా పొడి పొడి కావాలి,
హ్మ్.
ఇక్కడ కలబెట్టాలి ఉండేది. ఇది చాలా పెద్ద పని ఇది.
హ్మ్. హ్మ్. అలా చూస్తా ఉండాలి.
బ్యాలెన్సింగ్గా ఉంటుంది. పొయ్యి కాడ పడేసి పోయి టీవీ పెట్టుకొని అంత రంగాలు అని చూశారనుకో, ఇది మొత్తం కింద నుంచి కాదు అంతమైపోతుంది.
హ్మ్. ఆ! ఇక్కడ అంతమైపోద్ది. ఆ!
కాబట్టి ఇలా దీన్ని తిప్పుకుంటా ఉండాలి.
ఇప్పుడు అరగంట పట్టుద్ది కదా మినిమం. కోడిగుడ్డు పురిటిలాగా ఉంది చూడు.
పోరాటం చేయడమే దీంతో, గుడ్డుతో పోరాటం.
ఆ!
దీంట్లో కొంచెం నీసు వాసన ఉంది అనుకో, అది మొత్తం పోతుంది.
ఆ! ఓకే. హ్మ్.
అందుకని ఎట్లయినా దింపకముందు పిండుకోవాలి.
దింపక ముందే, పొయ్యి మించి దింపక ముందే ఇలా. ఆ!
పిండుకుంటే కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట.
మరి పులుపు అవ్వదా కొంచెం?
పులుపు కాదు, నిమ్మకాయ పని.
ఆ!
అదేమో కేజీ, ఇదేమో చిన్న కాయ.
ఆ!
ఆహా, ఇది కథ.
స్మెల్ ఆల్రెడీ అదిరిపోయింది. నిమ్మకాయ వేసిన తర్వాత ఇంకొక స్మెల్ వస్తుంది.
వస్తుంది, నిమ్మకాయ స్మెల్ వస్తుంది. దీన్ని మార్చుకోవడం అంటారు, వేయించుకోవడం కాదు, మార్చుకోవడం.
హ్మ్. ఆ! కాదు, మేము ఎవరొచ్చినా ఇలా వంట చేసి పెడతావు. అసలు ఎవరిని ఇంత ఇంత కూడా మేము ఎవరు సహాయం చేయకపోయినా నీకు నువ్వే అన్నీ చేసేస్తావు. ఎక్కడ నీకు బోర్ కొట్టడం, అయ్య బాబోయ్ బరువు వంట హ్మ్.
నాకు బాగా బాగా ఇష్టము. అది కాక so many cooks spoil the dish అని ఒక ఇంగ్లీష్ సామెత ఉంది.
ఓకే. ఆ!
బాగానే పలికిందా?
ఆ!
నేను పెద్ద చదువుకోలేదు కానీ
ఆ! ఏదో మోహన్ బాబు గారిలో బానే పలుకుతున్నావు.
బ్రదర్ అని అన్నట్టు
ఆ!
ఎందుకు చెప్పారు మీరు అని నేను మిమిక్రీ చేసేవాడిలే అప్పుడు మంచి వయసులో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఏదన్నా చెప్తే అట్లా దిగుతుంది అనమాట.
హ్మ్.
ఇప్పుడు final touch up,
హ్మ్. గార్నిషింగా?
గార్నిషింగ్ అన్నీ చేసి ఇట్లా కొత్తిమీర, ఇప్పుడు ఇట్లా కొత్తిమీర వేసుకోవాలి.
హ్మ్.
గార్నిషింగ్ లాగా
కొత్తిమీర ఓన్లీ వాసన గురించేనా?
అదే మంచి ఫ్లేవర్ వస్తుంది. కొత్తిమీర ఆరోగ్యానికి కూడా మంచిది కదా అది.
ఆ!
మిస్టర్ డానియల్,
ఏంటి ఏంటి లాభాలేంటి కొత్తిమీర వల్ల?
కొత్తిమీర వల్ల అన్నీ లాభాలే. నాకు తెలిసే చెప్తాను, నీకు తెలియకుండా చెప్తావు, లాభం అని తెలుసు.
అబ్బా!
ఇప్పుడు కలిపి కొట్టు కావేటి రంగా అని బాగా కలిపి కొట్టు బాగా బాగా.
ఆ! వేడి వేడిగా ఇది రైసు
రైస్ కూడా వేడి ఉంది కదా, రెండు వేడి వేడి వేడిగా.
రెండు వేడిగా ఉన్నాయి.
వాతావరణం మాత్రం కూల్ కూల్గా ఉంది.
ఆ!
కూల్ కూల్ వాతావరణంలో వేడి వేడిగా తింటే ఎవరికి పెట్టావట? ఏమంటున్నావు?
అదిరిపోయింది.
అబ్బా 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 అబ్బా.
ఏంటి మామ ఒకసారి భయపడ్డావా నేను ఎక్స్ప్రెషన్ ఇచ్చేసరికి?
ఎక్స్ప్రెషన్ అంటే భయపడా నేను. ఇప్పటి వరకు ఎవరు అనలేదే, ఏంది ఈ పిల్ల బట్ట ఇటున్నాడు.
అని అనుకున్నాను.
అయ్యో!
ఏమనుకోద్దు, మా బాగా భాష ఎట్టుంటుంది, పిల్లబట్ట అని.
ఆ! నీ రికార్డ్ బ్రేక్ చేస్తాను అనుకున్నావు అయితే.
అవును, బద్దలు కొట్టిన రేపటి నుంచి మానుకుందాం, ఇంకా అస్త్ర సన్యాసం చేసి వెళ్ళిపోదాం అనుకున్నా.
ఆ! బట్ అదిరిపోయింది అసలు. అంటే ఎలా అంటే ఈక్వల్ రేషియోలో కలిపేసుకుంటున్నాను. ఎంత రైస్ ఉందో అంత అంత కలిపేసుకుని తినేస్తున్నాను.
అంటే కలుపుకుంటేనే దాంట్లో మజా ఉండేది.
భలే ఉంది టేస్ట్.